పచ్చకామెర్లోకి లోకమంతా పచ్చగా కనిపించినట్లుందండి. ఈ సామెత నేను చెప్పే విషయానికి సింక్ అయిద్దో లేదో కానీ నా మనసులో ఉన్న విషయాన్ని చెప్పడానికి మాత్రం సింక్ అయిద్దని నాకు అనిపిస్తుంది. అంటే ప్రేమగా అండి, మనం ప్రేమను పంచితే అవతల వాళ్ళు కూడా ప్రేమనిస్తున్నారు. ఇలా ప్రేమ అని మెన్షన్ చేశానని ఏమీ అనుకోద్దు. ప్రేమ అంటే ఓన్లీ అమ్మాయి అబ్బాయికి మధ్యలో ఉండే ప్రేమ కాదు. తల్లిదండ్రుల బిడ్డల మధ్య, ఇంకా అక్క చెల్లి మధ్య, అన్నా చెల్లి మధ్య, అక్క తమ్ముడు, ఇలాంటి ప్రేమ నాకు ఎదురుపడుతుందండి. ఇదంతా చెప్పాలి అంటే ఈ షార్ట్ కూడా సరిపోదు. నాకు ప్రేమగా ఉండటం, ప్రేమగా మాట్లాడటం అంటే నాకు చాలా ఇష్టం. ఇలాంటి ఇష్టాలు కూడా ఉంటాయా అని మీరు అనుకోవచ్చు, కానీ బై బర్త్ నేను అంతే. అందుకే నేను కొందరికి నచ్చుతాను, కొందరికి నచ్చను. సరే సరే, నేను ఎందుకు ఇదంతా మీకు చెప్తున్నాను అంటే, ఓనర్ అక్క వచ్చిందని చెప్పాను కదా, పేరుకు నేను భోజనానికి రమ్మని చెప్పాను, కానీ అక్కను మమతనే నాకు అన్ని వండి పెట్టారండి. అక్క బగారా రైస్ ఇంకా మష్రూమ్ కర్రీ, చికెన్ కర్రీ చేసింది. మమత ఏమో పన్నీర్ కర్రీ, చపాతీలు, సేమియా చేసింది. మంచిగా అందరం కలిసి తిన్నాము. సరదాగా అందరం డాబా పైకి వెళ్ళి మంచిగా కబుర్లు చెప్పుకుంటూ సేమియా తిని మళ్ళీ కిందకు వచ్చి అక్క అల్లం టీ పెట్టి అందరికి ఇచ్చింది. కొద్దిసేపు పిల్లలు మూవీ చూస్తుంటే కబుర్లు చెప్పుకున్నాం. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత పొద్దున మిగిలిన ఫుడ్ ఐటమ్స్ ఇంకా అక్క దోశలు వేసి ఇచ్చింది. వాటిని కూడా అందరం షేర్ చేసుకుని తిని మళ్ళీ అక్క ఇంటికి బయలుదేరుతానని చెప్పేసరికి నాకు ఇంట్లో వాళ్ళు ఊరికి వెళ్తున్నట్లు అంత ఫీలింగ్ అనిపించిందండి. మీకు ఇంకొకటి చెప్పాలి, అక్క ఈవినింగ్ టీ పెడుతున్నప్పుడు నన్ను పిలిచింది. ఒక తల్లి బిడ్డను దగ్గరకు తీసుకున్నట్లుగా హక్ చేసుకుంది. అలా చేసేసరికి నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. మనం ఎంత మంచిగా ఉంటే అంత మంచి వాళ్ళు మనకు గ్యారంటీగా ఎదురుపడతారండి. ఈ సంపాదించింది నేను తినను, నేను సంపాదించింది మీరు తినరు. కానీ ఇద్దరు మనుషుల మధ్య ఉండే ప్రేమ అనేది ఇద్దరికి సంతోషాన్ని ఇస్తుంది. ఒక మనిషి మీద కోపాన్ని పెంచుకొని జీవితాంతం ద్వేషంగా బతికే బదులు అదే ప్రేమను పెంచుకొని సంతోషంగా నవ్వుతూ జీవితాన్ని గడపటం మేలు.